మీరు కూడా లేండి, మీరు లేకపోతే ఎట్లా అసలు? చెప్పే చెప్పేవాళ్ళు మీరు లేకపోతే ఎట్లా అసలు?
కోటరావు
అమ్మ అద్దు బండబారలు.
కోటరావునా?
మధ్యలో రండి.
ఎవరండి మీ పేరండి?
అందరం పడుతుంది మళ్ళీ కూర్చుని మేము.
ఏమండి ఏమండి చెప్పండి.
చిన్నప్ప
నంబర్ చూడలేదు జనం ఉంటేను.
లోపల రెడీ.
ముగ్గురు పట్టుకొని వాళ్ళకి ఆయనకి
ఆ.
ముందర పోబ్బా.
ఆపండి.
డబ్బులు తీసుకోబా, ఫోన్ బంద్ చేసి డబ్బులు తీసుకో.
ఏంటండి మీరు? ఒక్క నిమిషం చెప్పండి.
మొదటి బహుమతి రామినేని రత్తయ్య చౌదరి గారికి.
న్యూ కేటగిరీ ప్రథమ.
మొదటి న్యూ కేటగిరీ విభాగానికి రామినేని రత్తయ్య చౌదరి గారి మొదటి బహుమతి సాధించినారు. వారికి నలభై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఇక్కడ చూడండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓకే.
ఓకేనా?
ఆ, ఓకే.
ఎంత అమౌంట్ అది?
ఎంత?
ముప్పై ఐదు వేలు, ఐదు వేలు ఫోన్ పే.
ఐదు వేలు ఫోన్పే కొడతాం.
ఐదు వేలు ఫోన్ పే కొడతాం.
నెంబర్ తీసుకో,
ముప్పై ఐదు వేలు ఉన్నాయి,
పంచుకో
బయటకు ఎంచుకో,
ఎంచుకోడా ఫోన్ పే కొడతారు ఇక్కడ.
అట్లా బయటకు వేసుకో.
బయటకు ఎంచుకో, ఐదు వేలు ఇస్తాము.
ఆయన లెక్క పెట్టి లెక్క పెట్టుకుంటున్నారు ఐదు వేలు.
ఐదు వేలు ఫోన్ పే చేస్తాను.
రెండో ప్రైజ్. రెండో బహుమతి సాధించేవారు మొండం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం.
పెద్దది
నువ్వేనా?
కరెక్ట్లేలే, అంతేలే.
మంత్రులు చెప్పు.
అన్న లింగన్న కొడుకు గిడ్డయ్య,
లింగన్న కుమారుడు గిడ్డయ్య గారు,
తర్వాత మాదాపురం బోయ లక్ష్మణ కొడుకు సుధాకర్,
మాదాపురం లక్ష్మీ సుధాకర్ గారు,
భూషన్న కొడుకు నాగన్న,
భూషణ కుమారుడు నాగన్న గారు,
లేలే లేలే.
మామనే కాసునూరు మహమ్మద్ హుసేన్.
కాసునూరు మహమ్మద్ హుస్సేన్ గారు.
మా బంధువులు
తీసుకో, పట్టుకో,
దాని పట్టుకో, అయిపోయింది.
డబ్బులు పట్టుకో.
మిగతా వాళ్ళు లేరన్న వాళ్ళు.
సరే సరే, అది తిప్పి పెట్టుకో నోట్లు,
లేకపోతే
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
నోట్లు తిప్పి పెట్టాయా? అంత బండ పెడతా కింద.
రెండవ బహుమతి సాధించిన వారు.
అట్లా పట్టుకోండి.
Thank you.
Okay.
ఓకేనా?
ఓకేనా? ఎంచుకోనా?
పెద్దడి ఎంచుకో పెద్దడి.
మూడవ బహుమతి సాధించిన వారు దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు, ఇరవై వేల రూపాయలు.
వాళ్ళ పేరు
దాతలు మహేష్
కమ్మల్పాడు కీర్తి శేషులు ఈడిగ చంద్రన్న గౌడ్ కొడుకు శ్రీరాములు గౌడ్, రవికుమార్ గౌడ్,
రవికుమార్ గౌడ్,
రవికుమార్ గౌడ్, శ్రీరామ్ గౌడ్,
పెద్ద హనుమంత్ కుమార్ లక్ష్మణ కృష్ణపల్లె,
కోసనపల్లి పెద్ద లక్ష్మణ గారు,
గుత్తు గుత్తి రఘునాథ్ రెడ్డి మెకానిక్,
నువ్వు సైడ్ ఉంటావు.
రంగనాథ్ రెడ్డి లేడా? అటు పక్క అటు పక్క ఎద్దుల మంచి రాని, ఎద్దుల మంచి నువ్వేనా?
నువ్వు ఇతల ఇందాపా నువ్వేనా? కార్తీక్
పట్టుకోండి, పట్టుకో బాబు.
అన్న
నారాజు నాకు నోట్లు తిప్పన్నా.
అట్లా అట్లా
అన్న ఇక్కడ చూడండి అన్న.
ఓకే.
ఓకే, thank you. గట్టిగా చెప్పండి కూడా. నాలుగవ బహుమతి ఆమ్దాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా.
గుడెంపాడు ఆటో శేఖర్.
గుడంపాడు ఆటో శేఖర్ గారు,
దా ఆటో శేఖర్ దా.
ఆటో శేఖర్ గట్టోడు, పొట్టోడైనా గట్టోడు.
ఒక్కడేనా?
ఒక్కడే ఒక్కడే.
మళ్ళా వచ్చే సంవత్సరానికి భారీగా ఇచ్చాడు. వారి ఆటో వారి వారి కుటుంబం అంతా చల్లగా ఉండాలా. గట్టిగా చప్పట్లు కొట్టాలి. శేఖర్ గారికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఐదవ బహుమతి దస్తగిరి గారు.
ఎవరైనా పందెం గెలిచిన దేవుని పందెం
ఏ దస్తగిరి,
ఐదు దస్తగిరి ఉండనే దస్తగిరిరా.
వేయవలసిందిగా మనం చేస్తున్నాం. కోన నరసింహారెడ్డి గారు, కోటకొండకూరు,
ఏ మాదాపురం దస్తగిరి,
నా దస్తగిరినా,
ఆలగడ్డ మండలం నంద్యాల
అప్పుడే బిల్లపోడు
ఓ దస్తగిరి
ఉరుకుతాడు మరి ఎంబడే.
ఐదు చెప్పు. ఐదోది
పదివేలు దస్తగిరి.
దస్తగిరి గారు
దస్తగిరి ఆయన ఆయన ఒక్కడే ఉండేది.
పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం మానవాయితీగా బహుమతి పదివేల రూపాయలు ఇస్తూ మూడు సంవత్సరాల నుంచి కూడా బహుమతులు ఇస్తూ, అదేవిధంగా మూడు రోజులు కూడా ప్రతి సంవత్సరం ఒకరోజు పూర్తిగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇస్తున్నటువంటి దస్తగిరి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఎండ పడుతుంది,
ఏదైనా నీకే తీసుకో.
తీసుకో ఆయనకి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడే,
గట్టిగా చెప్పట్లు గొల్ల నరసింహారెడ్డి గారికి, దస్తగిరి గారి చేతుల మీదుగా తరుణ్ మాధు గారి కుమారులైనటువంటి గౌరవ పెద్దలు వారికి వారి కుటుంబానికి శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు
ఇక్కడ చూడ అన్న, ఇక్కడ చూడు.
బాగా ఎండ పడుతుంది బాబు మీకు ఇద్దరు ముగ్గురికి
ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఎండ ఏ ఎండ?
వచ్చే సంవత్సరానికి కూడా ఇదే పదివేల రూపాయలు అన్నదాన కార్యక్రమానికి పూర్తిగా తమ వంతు ఒక రోజు అన్నదాన కార్యక్రమానికి కూడా దస్తగిరి గారు వారి కుటుంబాలు అన్నదాన కార్యక్రమానికి కూడా నాంది పలికినటువంటి వ్యక్తులు.
ఓకే
బుగ్గ మహేష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం కూడా నాంది పలికినటువంటి వ్యక్తులు.
ఓకే అండి. సో ఓకే ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మాతా మారెమ్మ తల్లి దేవస్థానం ఉత్సవాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి మాత్రమే ప్రదర్శన జరిగింది. సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరగలేదు. అమ్మవారి నూతన ఆలయ నిర్మాణం భారీ వ్యయం దృష్ట్యా ఈ సంవత్సరం సీనియర్ విభాగాన్ని ఆపడం జరిగింది కమిటీ వారు. రెండు సైజులు కూడా చాలా వైభవంగా జరిగినాయి. చక్కని ప్రదర్శన జరిగింది. యాంకర్ రాయంకి వేమారెడ్డి గారు వారి యొక్క సీనియర్ యాంకరింగ్ నేతృత్వంలో ఈ ప్రదర్శనలు ఎప్పుడు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. వారి ద్వారా అందరినీ కమిటీని సమన్వయ సమన్వయపరుస్తూ, దాతల్ని సమన్వయపరుస్తూ, దాతల్ని ఆహ్వానిస్తూ వారు ఎంతో స్ఫూర్తివంతంగా ఈ యొక్క ప్రదర్శనలు ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నారు. ఇలాగే వేమారెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ ప్రదర్శనలు ప్రతి సంవత్సరం ఇలాగే వైభవంగా జరగాలని, అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ ప్రదర్శనలను మరింత వైభవంగా పుట్లూరు గ్రామస్తులు, కమిటీ నిర్వాహకులు ఇంకా వైభవంగా ఉన్నతంగా జరపాలని కోరుకుంటున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రతి సంవత్సరం నాకు ఇస్తున్నటువంటి పుట్లూరు గ్రామ దేవస్థాన కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju creatives, the life of Ongole.